ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం తిరువూరు పట్టణంలో గల MPPS పాఠశాలలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఈఓ ఏ శ్యామ్ సుందర్రావు, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఎం రమేష్, మహిళా పోలీస్ మల్లెల విజయలక్ష్మి, సచివాలయం సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొని విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం పై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. మీరు మీ ఇంటికెళ్ళి మీ పేరెంట్స్ చెప్పాలి, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలి. ఈ ఎవరికి ఇవ్వాలి? మున్సిపల్ వర్కర్స్ వస్తుంటారు, మీ ఇంటికైనా వస్తుంటారు ఉదయాన్నే, వాళ్ళకి వేరు చేసి ఇస్తే మన చుట్టూ ఉన్న పరిసరాలు శుభ్రంగా ఉంటాయి. డ్రైన్లో ఎక్కడ పడితే అక్కడ కవర్లు పడవు, చూస్తూ ఉంటాం కదా, ప్యాకెట్స్ పడవు, సరదాగా కొంతమంది ఇసిరేస్తూ ఉంటారు. అలాంటివి లేకుండా శుభ్రంగా వేరు చేసి మున్సిపల్ వర్కర్స్కి వేరు చేసి ఇవ్వాలి. ఓకేనా?